Indian Space Research Organisation ISRO Elon మస్క్కి చెందిన spacex సంస్థతో జట్టు కట్టింది. ఇస్రో డెవలప్ చేసిన మోస్ట్ అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ శాటిలైట్ ఒక దాన్ని spacex కి చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపనుంది. అంటే ఈ శాటిలైట్ని ఇండియా నుంచి అమెరికాకి తీసుకెళ్లి అక్కడి కేప్ కెనావెరల్ అనే రాకెట్ లాంచ్ స్టేషన్ నుంచి ఈ ఎలన్ మస్క్కి చెందిన ఫాల్కన్ నైన్ అనే రాకెట్ ద్వారా ఆకాశంలోకి పంపబోతున్నారు. ఎన్నో రికార్డులు క్రియేట్ చేసిన ఇస్రో ఇట్లా ఎందుకు చేస్తుందని చాలా సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. అందుకే దీంట్లో నేను క్లారిటీ ఇస్తాను. ఇంతకుముందు నూట ఏడు శాటిలైట్స్ని ఒకే ఒక ప్రయోగం ద్వారా వివిధ కక్షల్లో ప్రవేశపెట్టిన చరిత్ర ఇస్రోకుంది. ఇట్లా ఒక అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ శాటిలైట్ విషయంలో spacex పై ఎందుకు ఇస్రో ఆధారపడుతుందని చాలామంది అనుకుంటున్నారు. అందుకు గల కారణాలేంటో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. పైగా ఇండియాకి ఫ్రెండ్ అయిన రష్యన్ స్పేస్ ఏజెన్సీని, అమెరికాకి చెందిన నాసాని కాదని ఆ కాంట్రాక్ట్ ఇవ్వకుండా ఎలన్ మస్క్కి చెందిన ఒక ప్రైవేట్ space ఏజెన్సీకి ఎందుకు ఈ కాంట్రాక్ట్ ఇచ్చిందో ఇస్రో కూడా తెలుసుకుందాం. ఇస్రో జీశాట్ ఎన్ టూ అనే ఒక కమ్యూనికేషన్ శాటిలైట్ని డెవలప్ చేసింది. దీని వెయిట్ అప్రాక్సిమేట్లీ నాలుగు వేల ఏడు వందల కిలోలు. కానీ ఇస్రో ఇప్పటిదాకా డెవలప్ చేసిన రాకెట్స్లో most powerful rocket L V M three. ఈ రాకెట్తోనే లాస్ట్ ఇయర్ Chandrayaan త్రీ కూడా పంపారు. ఈ ఎల్వీఎం త్రీ అనే రాకెట్ని బాహుబలి రాకెట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సో ఈ రాకెట్ ఆకాశంలోకి తీసుకెళ్లగలిగే హయ్యెస్ట్ బరువు ఎనిమిది వేల కిలోలన్నమాట. అది కూడా లో ఎర్త్ ఆర్బిట్, అంటే భూమి నుంచి ఒక ఆరు వందల కిలోమీటర్ల లోపు ఉండే కక్షలోకి మాత్రమే ఈ ఎల్వీఎం త్రీ అనేది ఎనిమిది వేల కిలోల బరువుని తీసుకెళ్లగలదు. లేదంటే నాలుగు వేల కిలోల పేలోడ్ని భూమి నుంచి ముప్పై ఏడు వేల కిలోమీటర్ల దూరంలో ఉండే జియోసింక్రనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి తీసుకెళ్లగలదు. కానీ ఎనిమిది వేల కిలోల పేలోడ్ని ఈ జియోసింక్రనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి తీసుకెళ్లలేదు. సో ఈ లిమిట్స్కి మించిన బరువుల్ని మోసుకెళ్లే కెపాసిటీ మన దగ్గర ఇస్రో దగ్గర ఉన్నటువంటి రాకెట్స్కి లేదు. ఇప్పుడు ఇస్రో డెవలప్ చేసిన అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ శాటిలైట్ వెయిట్ నాలుగు వేల ఏడు వందల కిలోలు. మరి ఇస్రో దగ్గర ఉన్న ఎల్వీఎం త్రీ హైయెస్ట్ నాలుగు వేల కిలోల్ని మాత్రమే ఈ జియోసింక్రనస్ ఆర్బిట్లోకి తీసుకెళ్లగలుగుతుంది. అందుకే ఇండియన్ కమ్యూనికేషన్ సిస్టంలో ఎంతో కీలకంగా ఉండేటటువంటి ఈ జీశాట్ శాటిలైట్ ప్రయోగము కాంట్రాక్ట్ని spacex కంపెనీకి ఇస్రో ఇచ్చింది. దీనికి సంబంధించి ఇస్రోకి చెందిన న్యూ space ఇండియా లిమిటెడ్ అంటే ఎన్ఎస్ఐఎల్ spacex మధ్య ఒక కాంట్రాక్ట్ కుదిరింది. ఈ ప్రయోగం కోసం దాదాపు ఐదు వందల తొంభై ఒక్క కోట్లని spacex కి ఎన్ఎస్ఐఎల్ చెల్లించింది. జీశాట్ ఎన్ టూ శాటిలైట్ ప్రయోగం సక్సెస్ అయితే కనుక మన దేశ కమ్యూనికేషన్ సిస్టము ఇంకా మంచిగా పనిచేస్తుంది. అంటే విమానాల్లో ఇంకా మంచి క్వాలిటీతో ఇంటర్నెట్ రాబోతుంది. ఇప్పటిదాకా ఇండియన్ ఎయిర్ స్పేస్లో అంటే ఇండియన్ రీజియన్లో ఉన్న ఎయిర్ స్పేస్లో ప్రవేశించే ఇంటర్నేషనల్ విమానాలకి ఇంటర్నెట్ సర్వీస్ని ఆపేయాల్సి వచ్చేది. ఎందుకంటే మనకు కమ్యూనికేషన్ రంగంలో అంత పటిష్టమైన శాటిలైట్స్ లేవు కాబట్టి ఈ పరిస్థితి ఉండేది. ఈ జీశాట్ ఎన్ టూ అనేది India's most advanced Ka band శాటిలైట్గా ఇస్రో చెప్తుంది. ఇంకా ఇది multi beam architecture, spot beam టెక్నాలజీని కూడా కలిగి ఉంటున్నట్టుగా చెప్తుంది.
ఇదిగో చూడండి, జీశాట్ ఎన్ టూ అనేది ఆర్బిట్లో డిప్లాయ్ చేసినప్పుడు ఇట్లా ఉంటుంది. సో ఈ శాటిలైట్ నాలుగు వేల ఏడు వందల కిలోలు ఉంటుందని చెప్పుకున్నాం కదా, దాన్ని భూమి నుంచి ముప్పై ఐదు వేల కిలోమీటర్ల పైదాకా ఎత్తుదాకా తీసుకెళ్లగలిగే రాకెట్ ఇస్రో దగ్గర లేదు కాబట్టి ఇట్లా అవుట్సోర్సింగ్కి ఇచ్చింది. అసలు శాటిలైట్స్ అన్ని వేల కిలోమీటర్ల పైన పడిపోకుండా ఎట్లా తిరుగుతాయి? ఇంకా రాకెట్ పైకెళ్ళడానికి అందులో ఏం ఫ్యూయల్ వాడతారు? అసలు రాకెట్ ఇంత పైకెళ్ళడానికి దానికి మైలేజ్ ఎంత వస్తుంది? ఇంకా ఎన్నో space రిలేటెడ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను ఆల్రెడీ మన ఛానల్లో చేసి పెట్టాను. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంచుతున్నాను, ఒకసారి చూడండి, ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మరి ఇండియాకి రష్యా క్లోజ్ కదా, మరి Russian space agency Roscosmos ఉంటుంది, అమెరికాకి చెందిన నాసా ఉంటుంది. వీటికి ఇవ్వకుండా ప్రైవేట్ కంపెనీ అయిన spacex కి ఎందుకు ఈ కాంట్రాక్ట్ ఇచ్చిందో ఇస్రో తెలుసుకుందాం ఇప్పుడు. ఎలన్ మస్క్కి చెందిన spacex కంపెనీ అనేది శాటిలైట్స్ని ప్రయోగించడానికి ఫాల్కన్ నైన్ అనే రాకెట్తో చాలా తక్కువ ప్రైస్తో అందించడానికి గుర్తింపు పొందింది. ఈ ఫాల్కన్ రాకెట్ లాస్ట్ టెన్ ఇయర్స్లో రీయూజబుల్గా మార్చింది spacex. అంటే రాకెట్ మళ్ళీ సేఫ్గా కిందకు దిగుతుంది అన్నమాట. మళ్ళీ చిన్న మార్పులు చేసి దాన్ని మళ్ళీ వాడుకోవచ్చు. అట్లా space యాక్సెస్ ఖర్చుని spacex బాగా తగ్గించింది. అట్లా ప్రపంచవ్యాప్తంగా most cost effective commercial launch ప్రొవైడర్స్లో ఒకటిగా ఈ spacex మారింది. ఇస్రో కూడా ఈ రీయూజబుల్ రాకెట్స్ పైన ఫోకస్ చేసింది. ఆల్రెడీ దీని మీద ట్రయల్స్ కూడా జరిగాయి, కాకపోతే ఇవి పూర్తి స్థాయిలో ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇంకా మన ఇస్రోకి బడ్జెట్ లిమిట్స్ ఏ రేంజ్లో ఉంటాయో మనకు తెలుసు కదా. సో ఇస్రో తక్కువ ఖర్చుతో ఈ శాటిలైట్ తీసుకెళ్లడం ఎట్లాగో కూడా ఆలోచించి spacex ని కన్సిడర్ చేసింది. అదే నాసా కానీ రాస్కాస్మోస్ కానీ ఇట్లాంటి గవర్నమెంట్ space ఏజెన్సీల కంటే ప్రైవేట్ ఏజెన్సీ అయిన spacex రేట్లు తక్కువగా ఉంటాయి. అందుకే కమర్షియల్ శాటిలైట్ ప్రయోగాలకి spacex కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. అట్లా ఖర్చులో తక్కువ, షెడ్యూల్ దొరకడము, ఇంకా మరీ ముఖ్యంగా spacex కి శాటిలైట్స్ ప్రయోగంలో మంచి ట్రాక్ రికార్డు ఉండడం కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అందుకే నాసా, రోస్కాస్మోస్ ఇంకా వేరే దేశాలకు చెందిన గవర్నమెంట్ space ఏజెన్సీల్ని కాదని ఎలన్ మస్క్కి చెందిన ఒక ప్రైవేట్ కంపెనీకి ఈ కాంట్రాక్ట్ ఇచ్చింది ఇస్రో. సో ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే detail edition Telugu social media పేజెస్ను కూడా తప్పకుండా ఫాలో అవ్వండి.